హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో నేను చికెన్ గోంగూర పులావ్ చేస్తున్నానండి. ఎలా చేయాలో చూద్దాం రండి. మనం ముందుగా చికెన్ కలుపుకోవడానికి ఏమేమి మసాలాలు కావాలో అవి చూద్దామండి. తర్వాత గోంగూర పులావ్ కావాల్సినవి తర్వాత చూద్దాము. ఇప్పుడు కలిపి చూద్దాం రండి. ఇదైతే నేను 3/4 కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను. దానికి కావాల్సిన పదార్థాలు పెరుగు, అల్లం పేస్టు, ధనియాల పొడి. ఇదైతే నేను ఇంట్లోనే చేశానండి వేగించుకొని. గరం మసాలా, చికెన్ మసాలా, సాల్టు, కారం, పసుపు. ఇప్పుడు ఇవన్నీ కలుపుదామండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. కొంచెం అంటే ఒక చిన్న స్పూన్ అండి ఇది, దీంతో 1.5 స్పూన్ వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి. ఇది 3/4 కేజీ చికెన్ కాబట్టి. ఇప్పుడు గరం మసాలా 1 స్పూన్ అండి. ఇప్పుడు చికెన్ మసాలా కూడా 1 స్పూన్ అండి. ధనియాల పొడి 1.5 స్పూన్ వేస్తున్నాను అండి. కొంచెం పసుపు, 2 స్పూన్లు కారం వేస్తున్నాను. పెరుగండి 3 స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిపేద్దామండి. కలిపేసి పక్కన పెట్టుకుందాము. మొత్తం అయితే ఇలా కలిపేసానండి. దీన్ని అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. నేనైతే పెరుగు కొంచెం వేసాను కదండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుందని. మీరు కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా పెరుగు వేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టుకుందాము, తర్వాత అవి చూద్దామండి. మనమైతే ఇది కలిపి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు మనం గోంగూర చికెన్ పులావ్ కావాల్సిన పదార్థాలు చూద్దాము. చూడండి, ఒక పెద్ద ఆనియను, ఒక పెద్ద టమోటా, ఇవైతే 4 పచ్చిమిరపకాయలు అండి. ఎందుకంటే గోంగూర కాబట్టి కొంచెం కారంగా ఉండడానికి. ఇవి చూడండి, బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ, యాలకులు, గోంగూర 2 కట్టలండి చిన్నవి, పుదీనా, కొత్తిమీర, నెయ్యి, ఆయిలు. ఇదిగోండి, 3/4 కేజీ బియ్యానికి నేను 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను కదా, ఇది 3/4 కేజీ బియ్యం అండి. నేనైతే మామూలు రైస్ తీసుకున్నాను, బాస్మతి కాదు. ఇప్పుడు మనం ముందుగా గోంగూర ఉడకబెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ వేసి చూద్దామండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాం అండి. గిన్నె పెట్టి దీంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేస్తానండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. గోంగూర ఇది శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇప్పుడు గోంగూర వాడుచుకుందాము. ఈ గోంగూర చూసే దానికి ఎంత ఉంది కదండి, ఇది వాడే లోపల చాలా తక్కువ అయిపోద్దండి, ఎక్కువేం కాదు. చూడండి ఎలా అయిపోయిందో. ఇవైతే చిన్న కట్టలు తీసుకున్నానండి 2.
ఇది మొత్తం తక్కువ అయిపోయి కొంచెం అంటే సాఫ్ట్‌గా అయిపోయేంత వరకు వేపుకుంటే చాలు కదమ్మా?
అంతే, చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి తర్వాత.
ఆ! ఓకే.
గోంగూర వాడిపోయిందండి. ఇది రెండే రెండు నిమిషాల్లో వాడిపోద్ది, ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగా అయిపోద్ది. దీన్ని చల్లార్చుకుందాము. స్టవ్ కట్ చేసేస్తున్నాను. వాడిపోయింది చూడండి ఎంత అయిందో, ఎంత గోంగూరలాగా అనిపించింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టానండి. ఇది వేడెక్కాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు చెక్క, మొగ్గ, ఏలగ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. తర్వాత ఆనియన్స్ వేగే లోపల మనం గోంగూర మిక్సీ పట్టుకుందాం అండి. చల్లారిపోయింది చూడండి, పేస్ట్ అయితే పట్టేశాను. ఇప్పుడు మనం ఆనియన్స్ వేగినాయి, టమాటాలు వేసుకుందాము. నేను ఒక్క టమాటానే వేసానండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుందని ఒక్కటే వేసాను. టమాటా వేగిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకుందాము. తర్వాత కొంచెం పుదీనా వేసుకుందామండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టేయండి. ఇవన్నీ వేగించుకున్న తర్వాత ఇప్పుడు మనం చికెన్ వేసి వేగించుకోవాలండి. చూడండి ఎలా వేగాయో. అన్ని టమాటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు అన్నీ వేగిపోయి ఇప్పుడు మనం చికెన్ వేస్తున్నాము.
చూడండి, ఇలా మూత పెట్టి బాగా కాసేపు మగ్గించుకోవాలండి ఈ మసాలాన్ని బాగా. మళ్ళీ మూత పెట్టుకుందాం కాసేపు. అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మూత పెట్టి కూడా అట్టే ఉంచకూడదు, కొంచెం మగ్గాలి బాగా అన్నీ కలిసేలాగా. వీడియోస్ పెట్టలేదండి ఈ మధ్య అంతాను, ఖచ్చితంగా ఇంక నుంచి పెడతానండి. కొంచెం ప్రాబ్లం వల్ల నేను పెట్టలేకపోయాను, ఇంక నుంచి రోజు పెడతాను. చూడండి, ఇలా కలుపుకోవాలి.
స్మెల్ అయితే అప్పుడే బాగా వస్తుంది మా.
మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి. చూడండి, సగం ఉడికిపోయింది. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మనం గోంగూర వేసి కాసేపు మళ్ళీ వాడ్చుకోవాలండి. ఇప్పుడైతే గోంగూర వేసేద్దాము. ఈ గోంగూర అంతా ఈ ముక్కలకి పట్టేసేయాలండి బాగా. ఇంకొంతసేపు వాడ్చుకొని మనం రైస్ వేసుకోవాలి. చూడండి చికెన్ ఎలా అయింది ఇప్పుడు, ఇందాక ఎలా ఉండిందో. ఈ రెసిపీ నేను సొంతంగా చేసింది కాదండి, నేను కూడా వేరే వాళ్ళ దగ్గర నేర్చుకొని ఈ రెసిపీ చేసినాను. చాలా బాగుంటుందండి.
చాలాసార్లు కూడా చేసింది మమ్మీ, బాగునింది టేస్ట్. అందుకని ఈరోజు రెసిపీ చేస్తాను చూపిద్దాము అని చెప్పని అనింది అనమాట.
ఈ ఆయిల్ అంతా పైకి వచ్చేసిందంటే ఇదంతా వాడిపోయినట్టండి. చూడండి ఆయిల్ వస్తుంది ఇప్పుడు.
ఇంకా రావాలమ్మా?
కొంచెం రావాలి,
అప్పటి వరకు దీన్ని కలుపుకోవాలి.
కలుపుకోవాలి. మనం ఉప్పు చూసి వేసుకోవాలండి. చూసి ఇప్పుడు వేస్తాను కావాలంటే. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, సరిపోలేదు. మళ్ళీ రైస్ వేసిన తర్వాత కూడా చూసి వేస్తానండి. చూడ్డానికే చూడు, ఇద్దరం ఒకేసారి అన్న.
చూడ్డానికి ఇద్దరు ఒకేసారి చెప్పాం, చూడ్డానికి అయితే భలే ఉంది.
టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చూడండి ఆయిల్ అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాము. ఇప్పుడైతే మనం రైస్ వేసుకుందామండి. నేనైతే ఈ గ్లాస్తో 3 గ్లాసులు వేసుకున్నానండి. గ్లాసు పావుసరి గ్లాసు. నేను 3/4 కేజీ బియ్యం వేసానని చెప్పాను కదా, 6 గ్లాసులు వాటర్ పోసాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు పోసాను.
ఇప్పుడైతే దీన్ని పైన కలుపుకోవాలి కదమ్మా,
మొత్తం కలుపుకోవచ్చు.
అంటే బియ్యం విరిగిపోతుందా?
ఇది బాస్మతి అయితే విరిగిపోద్ది.
ఓ ఇబ్బంది లేదు ఇదైతే.
ఇది మామూలు బియ్యం కదా.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి, కొంచెం పుదీనా, ఇందాక పుదీనా వేసాను కదా అందుకని కొంచెము. ఇప్పుడు మనం అన్నీ కలిసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు చూసుకొని వేసుకొని మూత పెట్టి విజిల్ వేయించుకోవడమే. అయితే సాల్ట్ సరిపోలేదండి, ఇంకొంచెం వేసుకుందాము. మా కుక్కర్ అయితే హీట్ ఎక్కువ అండి, ఒక్క విజిల్ చాలు. అందుకనే ఎక్కువ విజిల్ చేస్తే మెత్తగా అయిపోద్ది, అందుకనే ఒక విజిల్ వేపిస్తాను. మీ కుక్కర్ హీట్ ఉంటే ఒకటే వేయించుకోండి, లేదంటే 2 విజిల్స్ వేయించుకోండి. ఇది గోంగూర చికెన్ పులావ్ కాబట్టి కొంచెం మెత్తగానే ఉంటుంది, గుజ్జుగా. మనకి కుక్కర్ విజిల్ వచ్చే లోపల మనం పెరుగు చట్నీ చేసుకుందాము. ముందుగా పెరుగు వేసుకుందాం. కొంచెం ఫోర్క్ తీసుకొని
మమ్మీ నార్మల్గా అయితే అదేమంటారు, చిలుకుతారు చూడు.
ఉండలను చిలుకుతారు. దీనికి ఇవి ఉన్నాయి కదా ఫోర్క్కి, వాటితో బాగా గుజ్జు అయిపోద్ది, మెత్తగా వచ్చేసి
ఆ, ఇలా కూడా స్మూత్గా చేయొచ్చు.
వచ్చేసిందిగా.
అంటే మరీ స్మూత్గా కాకుండా నార్మల్గా స్మూత్గా కావాల్సినప్పుడు ఇలా ఫోర్క్తో చేసుకోవచ్చు.
అయిపోయింది, వచ్చేసిందా.
వచ్చేసింది.
ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ కూడా కలుపుకుందాం. ఆనియన్స్, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. మనకి ఎంత చిక్క కావాలో చూసుకొని కలుపుకోవడమే, మనం ఎలా తింటాం అలాగా.
పెరుగు చట్నీ కానీ పెరుగు పులుసు కానీ అంటుంటారు. దీంట్లో క్యారెట్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది.
క్యారెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది.
అయిపోయింది.
అయిపోయింది పెరుగు పులుసు.
ఇంకా మన బిర్యానీ కోసం ఎదురు చూడాల్సి.
చూడండి ఎలా వచ్చిందో,
స్మెల్ మాత్రం అదిరిపోతుంది.
స్మెల్లే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. అంతేనండి మన గోంగూర చికెన్ పులావు చాలా సూపర్గా ఉంది. చూడండి ముక్క కూడా ఎంత జ్యూసీ జ్యూసీగా ఎలా చూడండి ఎలా ఉడికిపోయిందో. టేస్ట్ చూస్తాను నేను. సూపర్గా ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.